భూమి, కృష్ణప్రసాద్, చెర్రి ముగ్గురు కూడా కావాలనే అపూర్వకు వినిపించేలాగా ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు భూమి కృష్ణప్రసాద్ వాళ్ళతో మాట్లాడుతూ, ఆ రాజరత్నానికి బాగా డబ్బు పిచ్చాట. గగన్ గారిని ఇరికించడానికి అవతలి వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చారో అంతకంటే ఎక్కువ డబ్బు మనం ఇస్తే ఆ రాజరత్నం మన వైపు తిరిగిపోతాడు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు చాటుగా ఉండి అపూర్వ, గోరింటకు సుజాత ఇద్దరూ కూడా వింటూ ఉంటారు. అలా అపూర్వ భూమి ట్రాప్లో పడిపోయి వెంటనే పక్కకొచ్చి రాజరత్నానికి ఫోన్ చేస్తూ ఉంటుంది. చూడు, వాళ్ళు నీకు డబ్బులు ఎక్కువగా ఆఫర్ చేస్తామని చెప్పినా కూడా వాళ్ళ వైపు తిరిగిపోకు. నువ్వు నేను చెప్పినట్టుగానే చేయాలి, లేదంటే నీ ఫ్యామిలీ నీకు ఉండదు అని చెప్పి అపూర్వ రాజారత్నాన్ని బెదిరిస్తూ ఉంటే, అలాగే మేడం, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వాళ్ళు డబ్బులు ఎక్కువ ఇస్తానన్నా సరే వాళ్ళ వైపు తిరిగిపోను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా అపూర్వ మాట్లాడిన వీడియోని భూమి రికార్డ్ చేసి నైనికి చూపిస్తూ ఉంటుంది. ఇదిగోండి మేడం, అపూర్వ ఇదంతా చేయించింది, కావాలంటే ఈ వీడియో చూడండి అని చెప్పి అంటూ ఉంటే, నైని ఆ వీడియో చూసిన తర్వాత, నువ్వు చెప్పేదంతా విన్న తర్వాత నాకు అపూర్వ మీద డౌట్గా ఉందని చెప్పి నైని అంటూ ఉంటుంది. మరి అపూర్వ రెడ్ హ్యాండెడ్గా దొరికిపోవడంతో అపూర్వని నైని అరెస్ట్ చేయబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.